ఈ తిరుగుబాటు, రెబలియన్ పీపుల్, ఈ తిరుగుబాటు స్వభావం కలిగిన వారు ఏం చేస్తారంటే, క్రీస్తును అడ్డం పెట్టుకొని, కృపను అడ్డం పెట్టుకొని, వాక్యమును వారికి ఇష్టానుసారముగా, కాంటెక్స్చువల్ అనాలిసిస్, సందర్భానుచితముగా వారు వాక్యమును అర్థానికి వివరించుకొని, వాళ్ళు ఏం చేస్తారంటే కృపను అడ్డం పెట్టుకొని పాపము చేయడానికి ప్రయత్నించే వారుగా ఉన్నాడు. ప్రియమైన సహోదరుడు సహోదరి, నువ్వు ఎవరైనా కావచ్చు, ఈ ప్రాంగణములో నీవు ఈ వాక్యమును వింటుంటే ఈ మాట నీకే. దేవుని కృప నీకు పాపము చేయడానికి నీకు హక్కును కల్పించట్లేదు. ఇండీడ్, వాస్తవానికి కృప నిన్ను రక్షించడానికి ప్రయత్నిస్తుంది తప్ప నిన్ను పాపములో కొనసాగించడానికి ప్రోత్సహించదు. కృప నిన్ను దేవుని వైపు క్రీస్తు స్వారూప్యములోనికి మార్చడానికి ప్రయత్నిస్తుంది తప్ప క్రీస్తుకు దూరముగా నువ్వు వెళ్ళడానికి కృప నీకు సహకరించదు. కృప నువ్వు నూతన జీవముగా, నూతన జన్మముగా నువ్వు జన్మించబడిన వాడవైతే, నీవు పౌలు చెప్పిన మాట, ఇక జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడంటే, if you are born by the Spirit, నువ్వు ఆత్మ ద్వారా జన్మించబడిన వాడవు దానవైతే నువ్వు పాపములో కొనసాగడానికి ఏమాత్రము సాహసము చేయవు. కృపాని అడ్డము పెట్టుకొని వాక్యాన్ని నీ ఇష్టానికి మార్చుకొని పాపాన్ని చేయడానికి సాహసించద్దు. నువ్వు ఎవరైనా సరే.